ఇంగ్లాండ్తో జరుగుతున్న 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో టీమిండియా పేసర్ జస్ప్రీత్ బుమ్రా అన్ని మ్యాచ్లు ఆడకపోవడానికి భారత మాజీ సెలెక్టర్ దీపక్ వెంగ్ సర్కార్ తప్పుపట్టారు. బుమ్రా పనిభారం, నిర్వహణ ప్రణాళికను తీవ్రంగా విమర్శించారు. అతడు ఫిట్‌గా లేకుంటే సిరీస్ మొత్తానికే దూరంగా ఉండాలన్నాడు. అంతేకాని కొన్ని మ్యాచ్లే ఆడతానని అనడం సరికాదన్నారు. వర్క్లోడ్ మేనేజ్మెంట్లో భాగంగా జస్ప్రీత్ బుమ్రా ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్లో కేవలం 3 మ్యాచ్లు మాత్రమే ఆడతాడని chief selector Ajit Agarkar test series ప్రారంభానికి ముందే వెల్లడించారు. ఇక హెడ్ కోచ్ గంభీర్ సైతం సిరీస్ ప్రారంభమైన తర్వాత ఇదే విషయాన్ని చెప్పారు. ఈ క్రమంలో ఇంగ్లాండ్తో తొలి టెస్టులో ఆడిన బుమ్రా రెండో టెస్టుకు దూరమయ్యాడు. ఇక మూడో టెస్టు మ్యాచ్లో మళ్లీ రీ ఎంట్రీ ఇచ్చాడు. ప్రస్తుతం భారత జట్టు సిరీస్లో 1-2 తేడాతో వెనుకబడి ఉన్న నేపథ్యంలో సిరీస్ను సమం చేయాలంటే నాలుగో టెస్ట్ మ్యాచ్ ఎంతో కీలకం. అయితే ఈ మ్యాచ్కు బుమ్రా దూరం అవుతాడు అనే ప్రచారం జరుగుతోంది. మాజీ ఆటగాళ్లు ఈ నిర్ణయం తప్పుపడుతున్నారు. నాలుగో టెస్ట్ మ్యాచ్కు 8 రోజుల విరామం లభించిందని, బుమ్రా ఖచ్చితంగా ఆడాలని సూచిస్తున్నారు. దీనిపై ఓ ఛానల్తో మాట్లాడుతూ దిలీప్ వెంగ్ సర్కార్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఏ మ్యాచ్లు ఆడాలి అనే విషయాన్ని ఆటగాళ్లు ఎంపిక చేసుకోవడాన్ని తాను ఇష్టపడనని చెప్పారు. ఫిట్గా ఉంటే అన్ని మ్యాచ్లు ఆడాలని, లేకుంటే సిరీస్ మొత్తానికి దూరంగా ఉండాలని సూచించారు. అయితే తరచుగా గాయాల పాలవుతుండడంతో సిరీస్లో కేవలం 3 టెస్టులకు మాత్రమే తనను పరిగణించాలని బుమ్రా బీసీసీఐని విజ్ఞప్తి చేసినట్లుగా వార్తలు వచ్చాయి. పని భారాన్ని నిర్వహించడంలో చాలా జాగ్రత్తగా ఉండాలని వైద్య బృందం తనకు చెప్పినట్లు బుమ్రా వెల్లడించారు.